మనం పూజలో కూర్చున్నప్పుడు సాధారణంగా జరిగేటువంటిదే తుమ్ము, దగ్గు, ఆవలింత, అపానవాయువు ఇవన్నీ వచ్చి పూజకి ఆటంకాన్ని కలగజేస్తాయి, అంటే విఘ్నము కలుగుతుంది. మరి ఆ విఘ్న దోషాలు రాకుండా పూజ యొక్క పూర్తి ఫలితాన్ని పొందడానికి మనకి ఋషి మంచిదైనటువంటి సూత్రాన్ని ఇచ్చారు. అది ఇప్పుడు తెలుసుకుని మీకు ఎప్పుడైనా ఇటువంటివి జరిగినప్పుడు ఆ విధంగా ఆచరించండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన కుడి చెయ్యి అరచేతిని ఏదైనా ఇటువంటి దోషం కలిగినప్పుడు ముఖానికి అడ్డుగా పెట్టుకుని విష్ణు నామస్మరణ చేయాలి. విష్ణుర్ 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 విష్ణు అనుకుని ఈ విధంగా తలిచిన తర్వాత కుడి చెవిని ముట్టుకోవాలి. ఈ విధంగా స్పర్శ చేయడం ద్వారా ఆ దోషము యొక్క ఫలం పోతుంది, మంచిదైనటువంటి ఫలితాలు వస్తాయి. దీనికి సూత్రం ఏమిటి అంటే మంత్రమధ్యే క్రియామధ్యే విష్ణో స్మరణపూర్వకం యత్కించత్ క్రియతే కర్మ తత్కర్మ సఫలం కురు. ఇది వేదము చెప్పినటువంటిదే, ఋషులు మనకు అందించినటువంటిదే. మనకి మంత్ర మధ్యంలో కానీ, క్రియ మధ్యలో కానీ, ధ్యానంలో కానీ.